ఒక కూల్ డ్రింక్ షాపులో ఇదే నెల్లూరు నగరంలో నాలుగు సంవత్సరాలు కూర్చొని నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది దాకా ఈ వేదిక మీద కూడా కొంతమంది ఉన్నారు. రోజు పొద్దున్నే తొమ్మిది గంటలకు వెళ్ళేవాడిని, సాయంకాలం షట్టర్ దించేదాకా నేనే, షట్టర్ మూసిన తర్వాత నేను వెళ్ళేవాడిని. ఆ షట్టర్లో ఆ కూల్ డ్రింక్ షాప్ అతను రెండు గిన్నెలు అన్నం తెచ్చుకుంటే ఒక గిన్నె నాది, అట్ట తిని ఆ చెప్తున్నవాడిని నేను ఎమ్మెల్యే అవుతా, ఈ నెల్లూరు నగరంలో జిల్లాలో అనిల్ అనేవాడు శాసిస్తాడు అని చెప్పేవాడిని. యాభై నాలుగుకి యాభై నాలుగు కార్పొరేటర్లు ఎప్పుడు మనయే. అది బాలాజీ నగర్ వార్డు అయినా, వెంకటేశ్వరం వార్డు అయినా, అది నాలుగైనా, జెండా వీధి అయినా, కోటమిట్ట అయినా, అది రంగనాథపేట అయినా, సంతపేట అయినా, ఏ వార్డు అయినా చెప్తా ఉన్నా, శాశ్వతంగా మనమే కార్పొరేటర్లుగా ఉంటాం. ఆ రుణం తీర్చుకోవాల్సిన టైం వచ్చినప్పుడు రుణం తీర్చుకుందాం. ఎవరు తక్కువ కాదు, ఎవరు బలవంతుడు కాదు. కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డిని అభిమానించే ప్రతి గుండె బలవంతుడు, ప్రజలు బలవంతులు. ఇక్కడున్న మనం కష్టపడితే ఖలీల్ బాయ్ని కూడా బలవంతుడు చేయొచ్చబ్బా, అదేముందే. ఒకటి గుర్తుపెట్టుకో, అదృష్టం రాసి ఉంటేనే టప్ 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 అని వెళ్తారు. అదృష్టం రాసి ఉంది కాబట్టే ఖలీల్ బాయ్ ఎమ్మెల్యే అవుతాడు. అదృష్టాన్ని ఎవడు ఆపలేడబ్బా, భగవంతుడు కూడా ఆపలేడు. గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ తెలీదు, నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా. ఒక కూల్ డ్రింక్ షాపులో ఇదే నెల్లూరు నగరంలో నాలుగు సంవత్సరాలు కూర్చొని నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది దాకా ఈ వేదిక మీద కూడా కొంతమంది ఉన్నారు. రోజు పొద్దున్నే తొమ్మిది గంటలకు వెళ్ళేవాడిని, సాయంకాలం షట్టర్ దించేదాకా నేనే, షట్టర్ మూసిన తర్వాత నేను వెళ్ళేవాడిని. ఆ షట్టర్లో ఆ కూల్ డ్రింక్ షాప్ అతను రెండు గిన్నెలు అన్నం తెచ్చుకుంటే ఒక గిన్నె నాది, అట్ట తిని ఆ చెప్తున్నవాడిని నేను ఎమ్మెల్యే అవుతా, ఈ నెల్లూరు నగరంలో జిల్లాలో అనిల్ అనేవాడు శాసిస్తాడు అని చెప్పేవాడిని అని చెప్తుండేవాడిని. అప్పుడు నన్ను పిచ్చోళ్ళ చూసేవాళ్ళు, అంటే అతిశక్తి లేదు. ఇప్పుడు ఎవడన్నా పిల్లోడు కూల్ డ్రింక్ షాప్లో నా ముందు చెప్పినా, ఒరే ఈడ భలే ఓడిడా అంట, నిజంగా చెప్తున్నా అంట. అట్లాంటిది నాలుగు సంవత్సరాలు నేను డాక్టర్ చదువుకొని మా అమ్మ ఎంత బాధపడుతున్నా, ఒరే డాక్టర్ పనిచేయనా లేదు, ఏదో రోజు మా నాయన ఏదో లోపల కోరిక, నా కొడుకుని బీసీలో ఎమ్మెల్యే చేస్తానన్న కోరిక, నా తండ్రి కోసం ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, ఇప్పుడు కాబట్టి నలభై సంవత్సరాలకు యాభై సంవత్సరాలు అని చెప్పి రోజు కూల్ డ్రింక్ షాప్ పోవటం, అతను గిన్నెలో మనుబులుంటే సగం మనుబులు నేనే తినేసేవాడిని, ఒక గిన్నె పచ్చడి, ఒక గిన్నె పెరుగన్నం, సగం నాది. ఆ మనుబులు వేసుకోవటం, తినటం, సాయంకాలం షట్టర్ దించిన తర్వాత వెళ్ళటం. అప్పుడు నాకు ఫస్ట్ జెన్ను కారు ఉండేది, తర్వాత స్కార్పియో కొన్నా. మా అమ్మ నన్ను కిండలు చేసేది, ఒరేయ్ అంగడికి ఎవరో కొత్త స్కార్పియో వేసుకొని వచ్చారు అనుకుంటారా, ఏందిరా ఇది అనేది. అన్నీ పడ్డానమ్మా నేను. నాకు నా సొంత కుటుంబం కూడా, నేను డాక్టర్ చదివినా నాకు అదే మా నాయన ఎంతో కొంత ఆస్తి ఇచ్చాడు, దేవుడి దయ వల్ల ఆరు అడుగులున్నా బాగానే ఉన్నా, మరి అంత దరిద్రంగా ఏం చూడలేకపోయినా.